నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Nirmala Pavan. Welcome back to my channel. Friends, మీకు ఇప్పుడు చూపించేది పసుపు అండి. ఇది మన మిద్దె తోటలో ఆర్గానిక్గా పండించిన పసుపు. అయితే దీన్ని ఎలా పొడి చేసుకోవాలో మన ఇంట్లో నేను ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను ఫ్రెండ్స్. మన మిద్దె తోటలో వచ్చిన ఫస్ట్ పసుపును 2 సార్లు మంచిగా కడిగేసి తర్వాత చూడండి నేను చూపిస్తున్నా కదా, ఒక పెద్ద పాత్రలో తీసుకొని దీన్ని బాయిల్ చేయాలి. బాయిల్ చేయాలని మొత్తం ఉడికే వరకు చేయొద్దండి, కొంచెం చూపిస్తున్నా కదా ఇలా బబుల్స్ వచ్చే వరకు ఉంచాలి. తర్వాత స్టెయిన్ చేసిన తర్వాత వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. చూడండి, నేను ఇవన్నీ మొత్తం ఇలా కట్ చేసి అన్నీ ఎండకు పెట్టాను. ఇలా చూడండి, లాస్ట్కి ఇలా చిప్స్ లాగా కావాలి. ఇలా అయ్యే వరకు ఉంచాలి వాటిని. ఎలా అంటే ఇలా మొత్తం డ్రై అయిపోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మన పసుపు చిప్స్ ఉన్నాయి కదా, మొత్తం డ్రై అయినవి ఇందులో వేసి మనం గ్రైండ్ చేసుకొని పొడి చేసుకోవాలి. చూడండి, ఇలా పొడి అయింది కదా. ఇప్పుడు దీన్ని మనం జల్లెడ పట్టుకోవాలి. పసుపుని మనం పచ్చి పసుపును కూడా చేసుకోవచ్చు. కొందరు ఉడకబెట్టి చేస్తారు, కొందరు పచ్చి చేసుకుంటారు, మన ఇష్టం ఫ్రెండ్స్. అయితే నేను ఈసారి కొంచెం ఉడకబెట్టి చేశాను, కొంచెం ఉడకబెట్టకుండా కూడా చేశాను. ఇలా చూడండి, ఇలా జల్లెడ పట్టిన తర్వాత కొంచెం మీద బరకగా వచ్చిన పౌడర్ని అంతా పక్కన పెట్టి కలెక్ట్ చేసి కొంచెం కొంచెంగా వేసి ఫిల్టర్ చేసుకుంటూ పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇదంతా కలెక్ట్ చేసాను కదా, దీన్ని మళ్ళీ మెత్తగా గ్రైండ్ చేసుకొని పెట్టేసుకోవాలి. అయితే ఒక ఫ్యామిలీకి సరిపడా మనం పసుపును పండించుకోవాలి మిద్దె తోటలో అంటే నేను పసుపు హార్వెస్ట్ వీడియోలో చెప్పాను. అలాగే ఎంత పసుపు వచ్చిందో కూడా మీకు వీడియోలో నేను ఎండ్ స్క్రీన్లో ఇస్తాను ఫ్రెండ్స్. మన మిద్దె తోటలో ఆర్గానిక్ పండించిన పసుపు ఎంత వచ్చిందో, అలాగే ఇది పౌడర్ కూడా ఎంత అయిందో మీకు చూపిస్తాను, నాకు ఎంత వచ్చింది అనేది కూడా. ఇలా మొత్తం పసుపుని నేనైతే ఇలా జల్లెడ పట్టుకున్నాను. మళ్ళీ తర్వాత కొంచెం వస్తుంది కదా, అలా మళ్ళీ చేసి మళ్ళీ జల్లెడ పెట్టాను. మన చేతులతోటి మనం పండించుకొని ఆర్గానిక్గా మనకు హ్యాపీనెస్ అనేది వేరే ఉంటుంది కదా ఫ్రెండ్స్. మన ఒక ఫ్యామిలీకి సరిపోవాలంటే మినిమం ఒక 5 టబ్స్ అన్నా మనం పెట్టుకుంటే సరిపోతుందని నేనైతే అనుకుంటున్నా. అంటే నా ఎక్స్పీరియన్స్గా నేను ఇది మూడోసారి, ఫస్ట్ సారి తెలియక 2 టబ్స్లోనే పెట్టాను ఫ్రెండ్స్. సో అందుకని మన ఫ్యామిలీకి సరిపోవాలంటే కొంచెం ఎక్కువ పెట్టుకుంటే, అంటే మన ఫ్యామిలీకి కాకుండా మన ఫ్రెండ్స్కు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయొచ్చు అనే ఉద్దేశంతో నేను కొంచెం ఈసారి ఎక్కువ పెట్టాను. ఈసారి అలానే ఇద్దామని అనుకుంటున్నా ఫ్రెండ్స్. చూడండి, ఫైనల్గా అయితే పసుపు అయితే ఎంత వచ్చిందో పౌడరు.
మనకు ఫైనల్గా చూపిస్తున్నది ఇది కేజీ డబ్బా అండి. ఇందులో వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. పచ్చి పసుపుతోటి పచ్చడి కర్రీస్ కూడా చేస్తారని విన్నాను, బట్ నేనైతే ఎప్పుడు ట్రై చేయలేదు. ఈసారి ట్రై చేసి మంచిగా ఉంటే మీకు కూడా వీడియో అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. చూడండి, కేజీ పసుపు అయితే వచ్చింది. ఇది కేజీ డబ్బా అని చెప్పాను కదా. ఇదేమో ఉడకబెట్టినాక కట్ చేసి ఎండబెట్టిన పౌడర్ చేసి. ఇది చూడండి, ఇది నేను ఉడకబెట్టకుండా కట్ చేసి మొత్తం డ్రై అయిన తర్వాత చేసిన పసుపు అండి ఇది. ఇది కూడా కర్రీస్కు వాడుకోవచ్చు, ఫేస్కు. పచ్చి పసుపు కర్రీస్లో కూడా వాడుకోవచ్చు, ఫేస్కి కూడా వాడుకుంటారు. సో ఈసారి అయితే రెండు కలిపి చేసాను. నేను ఒక కేజీ బావు వరకు వచ్చిందని అయితే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది ఒక పావు కేజీ ఉంటుంది కదా, అది కేజీ డబ్బా. సో ఫైనల్గా అయితే మన మిద్దె తోటలో పండించిన పసుపు అయితే ఇది friends. Thank you for watching my video. మరో మంచి వీడియోలో కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు.